Hello guys, welcome back to our channel Aadhya vlog. ఈ షార్ట్లో అయితే మేము మొన్న శ్రావణ మాసంలో అమావాస్య ఉంది కదా, శ్రావణ మాసం లాస్ట్ వచ్చి అమావాస్య ఉంటుంది కదా, అంటే ఆ మాసం అయిపోయి అమావాస్య. ఆ అమావాస్యకి అయితే మేము పోలాల అమావాస్య పూజ అయితే చేసుకుంటాము. ఈ పూజ అన్నది మాకు చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే పిల్లల కోసం చేసుకుంటాం అనమాట. పిల్లలు ఆరోగ్యంగా అది బాగుండాలని కంద మొక్కకైతే పూజ చేసుకుంటాము. కంద తల్లి పిల్ల మొక్కలా తీసుకుని అవి రెండు కలిపిలా మట్టి పెట్టి పూజ చేసుకుంటాం అనమాట. దానికోసము అమ్మవారికి అయితే గౌరీదేవికి పూజ చేసుకుంటాము. అమ్మవారికి కావాల్సినవి ఏంటంటే ఆడపిల్లలు ఉంటే గారెలు వేయాలి, మగపిల్లలు ఉంటే బూరెలు వేయాలి. ఇప్పుడు ఇద్దరు ఉన్నారనుకోండి, ఆడపిల్ల మగపిల్లలు ఇద్దరు ఉంటే గారెలు బూరెలు రెండు వేయాలి. అందుకని శనగపప్పు బూరెలు నెక్స్ట్ గారెలకి రెడీ చేసుకుంటున్నాను అనమాట. నేనైతే శనగపప్పు బూరెలు వేస్తున్నాను. బూరెలకే ముందే శనగపప్పు అది నానబెట్టేసుకుని దాన్ని అయితే ఒకసారి మొత్తం అంతా కూడా మిక్సీ తిప్పేసాను. మిక్సీ తిప్పేసి మనం ఇడ్లీ పిండికి ఎలా ఆవిరి పెట్టుకుంటామో అలా పెట్టేసాను అనమాట. తర్వాత ఏమో దానికి తోపు కింద అయితే వరిపిండి తోపు తీసుకున్నాను అనమాట. వరిపిండి ఒక అరగంట ముందు నానబెట్టేసి అందులో కొంచెం గారెల పిండి వేసి కలిపేసాను. కొంచెం సాల్ట్ అలాగే కొంచెం సోడా వేసేసి కలిపేసాను అనమాట. తోపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే అసలు సిసలైంది అనమాట. మీకు ముందు చూపించాను చూసారా, పులుసు ముక్కలు అనమాట.
అన్ని.
అంటే 9 రకాల ముక్కలతో అయితే పులుసు పెట్టాలి. అమ్మవారికి అలా అయితే చాలా ఇష్టము, అందుకని 9 రకాల ముక్కలు అయితే పులుసు పెట్టాను అనమాట. మీకు వీడియోలో కూడా చూపించాను, 9 రకాలు ఏమేంటో కూడా వీడియోలో ఉన్నాయి. నెక్స్ట్ అయితే గారెలకి బూరెలకి అయితే రెడీ చేసుకున్నాను అనమాట. తోపంతాను గారెలు అయితే ఆల్రెడీ వేసేసాను, బూరెలు కూడా ఇంగోండి వేస్తాను అనమాట. చాలా బాగా వచ్చాయి. ఇంగోండి ముక్కల పులుసు అయితే అమ్మవారికి చాలా ఇష్టము. 9 రకాలతో కలిపిన పులుసు అనమాట ఇది. బెండకాయ, ఆనపకాయ, నెక్స్ట్ ఏమో క్యారెట్, బీట్రూట్, వంకాయ, కీర. ఇంకా బీట్రూట్ ఎందుకు వేసానంటే బీట్రూట్ ఆప్షన్ అండి. కాకపోతే నాకు నా దగ్గర 9 రకాలు లేవు కాబట్టి బీట్రూట్ వేసాను. నెక్స్ట్ ఏమో ములక్కాడ, ఇంకా ఒక గుమ్మడికాయ ఇవన్నీ వేసాను అనమాట. ఇవన్నీ వేసి ముక్కల పులుసు అయితే పెట్టాను. ఈ ముక్కల పులుసు అమ్మవారికి చాలా ఇష్టము. 9 రకాలు కంపల్సరీ ఉండాలి. నెక్స్ట్ అయితే రెండు పిండి వంటలు, ఒక ముక్కల పులుసు, పప్పు, పులగము. నెక్స్ట్ ఏమో 2 కూరలు ఉండాలి కంపల్సరీ. అందుకని వంకాయ కారం పిట్ట కూర, అలాగే బెండకాయ వేపుడు కూడా చేశాను అమ్మవారికి. పులుసులోకి అయితే పోపు వేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఐటమ్స్ అన్నీ రెడీ చేసేసుకున్నాను. అన్నీ ఇంకా అక్కడ పెట్టేసుకున్నాను అనమాట. గారెలు, పులగము, ఇదిగోండి ముక్కల పులుసు, బెండకాయ కూర, నెక్స్ట్ ఏమో వంకాయ కూర, చలివిడి, వడపప్పు, పానకము. నెక్స్ట్ అయితే ఇప్పుడు పీటకి పసుపు రాసుకుంటున్నాను. కంద మొక్క అన్నాను కదండి, ఇదే. ఇంకా ఇక్కడ పూజ చేసుకుంటాం అనమాట. ఇంకా పూజకు కావాల్సినవన్నీ కూడా రెడీ చేసేసుకుని ఇంకా పసుపు కొమ్ములు అవి కట్టేసుకుంటాం అనమాట. దీని ఫుల్ వీడియో అయితే ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి, ఇంకా క్లియర్గా ఉంటుంది వీడియో అంతా కూడాను. Thank you guys for watching the video. మీకు గనక మా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్. బాయ్.